కేజీఎఫ్ టూతో దండెత్తే పనిలో ఉన్నాడు కన్నడ స్టార్ యష్. అయితే ఈ విషయంలో young tiger N T R mega power star Ram Charan నే ఫాలో అవుతున్నాడట. ఇక రాజమౌళి దారిలో ఈసారైనా నడవాలని ప్రశాంత్ నీల్ ఫిక్స్ అయ్యాడట. అందుకే కేజీఎఫ్ టీం ప్రమోషన్లో జోరు పెంచింది.
యంగ్ హీరో యష్ స్పీడ్ పెంచాడు. కేజీఎఫ్ టూకి సరైన ప్రమోషన్ లేదనే లోపే ఊపు పెంచేస్తున్నాడు. తారక్ ఎన్టీఆర్ దారిలోనే నడుస్తున్నాడు. కేజీఎఫ్ చాప్టర్ వన్ వచ్చినప్పుడు కూడా పెద్దగా ప్రమోషన్ లేదు. మౌత్ టాక్ తోనే నార్త్ సౌత్ లో ఈ మూవీ వసూళ్ల వర్షం కురిపించింది. పార్ట్ టూకి కూడా అదే పరిస్థితా అనేలోపు యష్ అడుగులు మారాయి. బాహుబలి ఎంత దుమ్ము దులిపినా ట్రిపుల్ ఆర్ ప్రమోషన్ విషయంలో వెనకడుగు వేయలేదు రాజమౌళి. తారక్, చెర్రీ కూడా ప్రమోషన్ల కోసం వారాల తరబడి సిటీస్ తిరుగుతూ గడిపారు. ట్రిపుల్ ఆర్ బాటలోనే కేజీఎఫ్ టూ ప్రమోషన్లో ఎమోషన్ పెంచాడు యష్. ప్రతి రాష్ట్రం తిరుగుతూ సినిమాను ప్రచారం చేస్తున్నాడు. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ అంటూ ఒక్కో రోజు ఒక్కో చోట ప్రమోషన్ పెంచేస్తున్నాడు. కేజీఎఫ్ వన్ హిట్ కాబట్టి చాప్టర్ టూ చూసే జనం సంఖ్య పెరుగుతుంది. అయితే క్రౌడ్ పుల్లింగ్ లో మరింత జోరు పెరగాలంటే నార్త్లో మరింత ప్రచారం జరగాలి. అందుకు హిందీ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ లో కూడా ప్రచారం పెంచుతుందట ప్రశాంత్ నీల్ టీం.